తెలుగ కులస్తులను బీసీలో చేర్చాలంటూ పల్లంట్ల వెంకట రామారావు చేపట్టిన పాదయాత్ర విజయవంతం చేయాలని ఉత్తరాంధ్ర నాయకులు అల్లాడ శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. శ్రీకాకుళం జిల్లా పూర్తి చేసుకుని పాదయాత్ర విజయనగరం జిల్లా అల్లాడుపాలెం గ్రామంలో అడుగుపెడుతున్న పివిఆర్ గారికి తెలగ కుటుంబ సభ్యులందరూ ఘనస్వాగతం పలకాలని, ఆయన పాదయాత్ర పూర్తి అయ్యేంతవరకు పివిఆర్ వెన్నంటే ఉండాలని ఆయన అన్నారు. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం తెలగ కులస్తులు బీసీలో చేర్చాలని డిమాండ్ చేశారు.
నా పేరు అల్లాడ శ్రీనివాసరావు, అల్లాడపాలెం, పూసపాటిరేగ మండలం, విజయనగరం జిల్లా. ఉత్తరాంధ్ర తెలుగు సంఘ నాయకులు పల్లంటి వెంకటరామారావు గారు ఇచ్చాపురం నుంచి పాయకరావుపేట వరకు తెలగాలని బీసీలో చేర్చాలని దృఢ సంకల్పంతో పాదయాత్ర ప్రారంభించున్నారు. నేటికి 14 రోజులు పూర్తయింది. విజయనగరం శ్రీకాకుళం జిల్లాలో పాదయాత్ర పూర్తి చేసుకొని మొట్టమొదటిసారి విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం అల్లాడపాలెం గ్రామంలో 11/2/2024 తేదీన అల్లాడపాలెం గ్రామంలో యాత్ర ప్రారంభిస్తున్నారు. కావున మన తెలగ కుటుంబ సభ్యులందరూ ఏకంగా వచ్చి ఆయనకు సంఘీభావం తెలుపుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఓసీలో ఉన్నది ఓసీ నుంచి బీసీలో చేర్చాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎన్నో కుటుంబాల ఎన్నో కులాలకి బీసీలు చేర్చారు. మేము ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నాం. ఆల్రెడీ మాకు 1964లో బీసీలో ఉండేది ఓసీలో మార్పించారు. అందుచేత ఏంటంటే అప్పటి నుంచి మా కులస్తులందరూ చాలా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకబడి ఉన్నాం. అందుచేతను ప్రభుత్వం ఆయన దయతలిచి మాకు బీసీ స్టేటస్ ఇప్పిస్తారని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. పీవీఆర్ యాత్ర కంటిన్యూ అవ్వాలని శ్రీకాకుళం జిల్లా పూర్తి చేసుకున్నారు. అలాగే విజయనగరం జిల్లా, విశాఖపట్నం జిల్లాలో కూడా ఆయన పూర్తి మా తెలగ కుటుంబ సభ్యులందరూ సహకారం అందించి మిగతా ఈ రెండు జిల్లాలు కూడా దిగ్విజయం చేసి ప్రభుత్వానికి మన తాలూకా వాణిని వినిపించాలని అల్లడపాలెం ప్రజలతో కోరుతున్నాం.